శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయములందు పూజలు అలంకరణ చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనకి ఏ సమస్య వచ్చినా కూడా నిత్యము కూడా ఆరాధనలో ఉండాలి. అదేవిధంగా మనకి దగ్గరలో ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయం దగ్గర నిత్యము కూడా నమస్కరించుకోవాలి. అదేవిధంగా మనకి సమస్య వచ్చినా రాకపోయినా మనకు దగ్గరలో ఉన్న దేవాలయం నందు కనీసం 3 సార్లైనా ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించాలి. అదేవిధంగా మనం ప్రతి నిత్యము కూడా దైవాన్ని ఆరాధిస్తూ ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మన యొక్క సమస్యలు తక్కువగా ఉంటాయి. ఎలా అంటే మనం గోడ కొట్టిన బంతి చాలా వేగంగా మన దగ్గర వస్తుంది. కానీ అలా కాకుండా దైవాన్ని నిత్యము కూడా ఆరాధించిన మనిషికి సమస్యలు చాలా ఆలస్యంగా వస్తాయి, తక్కువగా ఉంటాయి, బాధను తగ్గిస్తాయి, సంతోషంగా ఉంటాం. కనుక మనం ఎల్లప్పుడూ సుఖశాంతులతో ఉండాలంటే నిత్యము కూడా దైవారాధన చేస్తూ ఉండాలి. హరి ఓం తత్సత్ పరమాత్మ.